హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రదేశం గురించి, అలాగే ఈ ప్రదేశం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశం చిత్తూరు జిల్లాలోని చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో కొలువుదీరినటువంటి శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయం. ఇక్కడ అమ్మవారు భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధిగాంచింది ఈ పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో మరో గొప్ప విశేషం ఏమిటంటే భక్తులు తమ కోరికలను మనసులో తలుచుకొని అమ్మవారి శిరస్సుపై మూడు పుష్పాలను ఉంచుతారు. అమ్మవారి కుడివైపున పుష్పం కింద పడితే భక్తుల యొక్క కోరికలు తొందరగా నెరవేరుతాయని అర్థం. అమ్మవారి ఎడమ వైపున పుష్పం కింద పడితే ఆ కోరిక నెరవేరదు అని అర్థం. మధ్యలోని పుష్పం కింద పడితే ఆ కోరిక కొంత ఆలస్యంగా నెరవేరుతుంది అని భక్తుల యొక్క నమ్మకం. ఇలా భక్తుల యొక్క కోరికలు నెరవేరగా అమ్మవారికి కోళ్లను, మేకపోతులను కానుకగా సమర్పించి వారి యొక్క మొక్కులను చెల్లించుకుంటారు. ఎత్తైన శిఖరం లాంటి కొండల నడుమ ఆహ్లాదకరమైన పచ్చని చెట్ల మధ్యన కొలువైనటువంటి అమ్మవారిని దర్శించుకోవడానికి స్థానికులే కాకుండా పక్కా రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.